ఈరోజు మన తెలుగుదేశం అంటేనే చిన్న పిల్లల కానుంచి ముసలిళ్ళ వరకు తెలుగుదేశం అంటే అంత అభిమానం చూపించే రోజులు ఇవి. కానీ మనకు వైసీపీ గవర్నమెంట్లో ఎంత ఇబ్బందులు పెట్టినారో అందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, మన సూర్యప్రకాష్ అన్న అనుకోండి, గొడవలు వద్దు వద్దని ప్రకాష్ అన్న ఎన్నిసార్లు చెప్పింటాడో, గొడవలు వద్దు, ప్రశాంతంగా ఉండాలి అన్ని మండలాలనే ఆలోచన ధోరణి ఈ కుటుంబానికి. ఈ కుటుంబం అంటేనే ఒక బ్రాండ్. ఈ కుటుంబము పేదల కోసం కుటుంబం ఇది. ఎప్పుడైనా కానీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ముందు తినండి, తర్వాతనే మీ సమస్యలు తీర్చుకుంటామనే కుటుంబం ఇది. ఎలక్షన్ల కంటే ముందర బుగ్గన ఓడగొట్టేటోడే లేడని చెప్పినారు. బుగ్గన ఓడగొట్టే లేడని తొనకల నేను ఒకటే ఒక ఛాలెంజ్ ఏం చెప్పినా, మీరు 4వ తారీఖు చూసుకోండి, బుగ్గన ఇంటికి పోతాడు, మన సూర్యప్రకాశ్ అనే గెలుస్తాడని చెప్పి ప్రతి ఒక్కరికి నేను సరైన సమాధానం చెప్పిన. కానీ మీరు రేపటి నాడు బుగ్గన డోన్కు ఎప్పుడు వచ్చినా కానీ వాని చిత్తు చిత్తుగా ఓడించి తీరాలా. ఎటువంటి అంటే చాలా మోసగాడు, ప్రజలను తొక్కేది. మనుషుల ఒక గుణం, పేదలంటే వానికి కనపడదు, పేదలంటే అసలు ఏమంటే ఆ రేకుల షెడ్లు కట్టి డెవలప్మెంట్ చూపించి నేను డెవలప్మెంట్ చేసిన అంటాడు. దాని దగ్గర ఎంత కమిషన్లు తిన్నాడో వాని ఆత్మ తెలుసు, ఆ భగవంతుడు తెలుసు. కానీ ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ఖచ్చితంగా ఓడగొట్టి తీరాలని చెప్పి ఈ రోజు అన్న ప్రకాష్ అన్న ఎమ్మెల్యే అయినాడంటే వాడిని చేసిన కర్మలు అవి. కానీ ఈ డోన్లో వేరే వ్యక్తి ఎవరైనా కానీ సూర్యప్రకాశ్ అన్న అయితే సరిపోయిన వ్యక్తి అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పి డిసైడ్ చేసినాడు. ప్రకాష్ అన్న అయితే ప్రజలకు అందరికీ మొహంలో చాలా ఆనందం కలిగింది. అంటే ఎటువంటి కుటుంబం అంటే వాళ్ళు వాని మాదిరి నాలుగు డబ్బులు వెనకేసుకొని సంపాదించుకుందాం అనే రకం కాదు. కోట్ల కుటుంబం ఏనాడు ఎప్పటి నుంచో రాజకీయం చేస్తున్నారు. వాళ్ళ మాదిరి రాజారెడ్డి గారి మాదిరిగానే ఆలోచన చేసింటే ఈ పార్టీ కోటకు పరిగెత్తేవాళ్ళు. కానీ ఈ రోజు సామాన్య ప్రజల్లాగానే ఉన్నారు. కానీ ఎటువంటి వ్యక్తులు అంటే వాళ్ళు ఎవరినైనా కానీ ఆదరిస్తారు. ఇంట్లోకి ఒంటి ఇంట్లోకి పోతారు, బెడ్రూమ్లో కూడా మాట్లాడతారు. కోట్ల కుటుంబం ఇంట్లో ఈయన ఒక మెట్టు వాళ్ళ ఇంటికాడ ఇంటి బయట ఉండి ఒక మెట్టు కూడా ఎక్కలేడు. ప్రజలకు సెకండ్ ఈయనకే కూడా వానికి ఇబ్బంది. కానీ నేను ఒకటే కోరుకుంటున్నా, రేపు డీలిమిటేషన్స్ ఏమన్నా వస్తే కూడా డోన్లో వాడు నిలబడాలా. నేను బేతంచెర్ల ఉంటాను, బేతంచెర్ల ప్రజలు నమ్మను, బేతంచెర్లలో నాకు మెజారిటీ లేదని చెప్పి డోన్ కాన్స్టిట్యున్సీకి రావచ్చు. రేపు వచ్చినా కానీ ఖచ్చితంగా మీరందరూ కలిసి చిత్తుగా ఓడించాలని నేను కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.